అల్లూరి సీతారామరాజు భారత స్వాతంత్ర చరిత్రలో ఒక మహోజ్వల శక్తి. ఇతడు జరిపిన సాయుధ పోరాటం స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యాయం. సాయుధ పోరాటం ద్వారానే స్వతంత్రం వస్తుందని నమ్మి దాని కొరకే తన ప్రాణాలర్పించిన యోధుడు. కేవలం 27 ఏళ్ల వయసులోనే నిరక్షరాస్యులు, నిరుపేదలు, అమాయకులు అయిన అనుచరులతో చాలా పరిమిత వనరులతో బ్రిటిష్ సామ్రాజ్యం అనే మహాశక్తిని ఢీకొన్నాడు. సీతారామరాజు ఇంటి పేరు అల్లూరి. అల్లూరి వారు తూర్పుగోదావరి జిల్లా కోనసీమకు చెందిన రాజోలు తాలూకా కోమటిలంక, బట్టేలంక గ్రామాలలో స్థిరపడ్డారు. కోమటిలంక గోదావరిలో మునిగిపోవడం వల్ల అక్కడి అల్లూరి వారు అప్పనపల్లి, అంతర్వేదిపాలెం, గుడిమాల లంక, దిరుసుమర్రు, మౌందపురం వంటి చోట్లకు వలస వెళ్లారు. సీతారామరాజు 1897 జూలై 4న సూర్యనారాయణమ్మ, వెంకటరామరాజు అనే దంపతులకు విజయనగరం దగ్గరి పాండ్రంగిలో తాతగారైన మందలపాటి శ్రీరామరాజు ఇంట జన్మించారు. రాజును ముద్దుగా చిట్టిబాబు అని పిలిచేవారు. తరువాత సీతమ్మ అనే చెల్లెలు, సత్యనారాయణరాజు అనే తమ్ముడు పుట్టారు. రాజు తల్లి సూర్యనారాయణమ్మ సంప్రదాయకముగా చదువు నేర్చుకున్నది. తండ్రి వెంకటరామరాజు స్కూల్ ఫైనల్ వరకు చదివాడు. చిత్రకళలోను ఫోటోగ్రఫీలోనూ అభిరుచి కలవాడు. 1902లో రాజు తండ్రి రాజమండ్రిలో స్థిరపడి ఫోటోగ్రాఫర్గా పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. 1908లో గోదావరి పుష్కరాల సందర్భంగా ప్రబలిన కలరా వ్యాధికి గురై రాజు తండ్రి మరణించాడు. 6వ తరగతి చదువుతున్న వయసులోనే తండ్రిని కోల్పోవడం రాజు జీవితంలో పెను మార్పులే తీసుకువచ్చింది. స్థిరాదాయం లేక పేదరికం వలన రాజు కుటుంబం అష్ట కష్టాలు పడింది. స్థిరంగా ఒకచోట ఉండలేక వివిధ ప్రదేశాలకు వెళ్లి నివసించవలసి వచ్చింది. పినతండ్రి రామకృష్ణంరాజు ఆర్థికంగా ఆ కుటుంబాన్ని ఆదుకునేవాడు. తండ్రి పాలనలేమి రాజు చదువుపై కూడా ప్రభావం చూపింది. ఆ కుటుంబంలో ఆ కుటుంబ జీవన ప్రయాణం అలా సాగింది. 1909లో భీమవరం దగ్గరి కొవ్వాడ గ్రామానికి నివాసం మార్చారు. భీమవరంలో మిషన్ ఉన్నత పాఠశాలలో మొదటి ఫారంలో చేరి రోజు కొవ్వాడ నుండి నడిచి వెళ్ళేవాడు. చదువు మందగించి ఆ సంవత్సరం పరీక్ష తప్పాడు. ఈ కాలంలో నర్సాపురం దగ్గరి చించినాడ అనే గ్రామంలో స్నేహితుడి ఇంటిలో గుర్రపు స్వారీ నేర్చుకున్నాడు. 1911లో రాజమహేంద్రవరం 6వ తరగతి, 1912లో తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురంలో 7వ తరగతి ఉత్తీర్ణుడై 1912లో కాకినాడ పిఠాపురం రాజా పాఠశాలలో 3వ ఫారంలో చేరాడు. ప్రముఖ కాంగ్రెస్ నేత మద్దూరి అన్నపూర్ణయ్య అక్కడ ఆయనకు సహాధ్యాయి. తల్లి, తమ్ముడు, చెల్లి తునిలో ఉండేవారు. తర్వాత వారు పాయకరావుపేటకు నివాసం మార్చారు. రామరాజుకు 14వ ఏట అన్నవరంలో ఉపనయనం జరిగింది. తర్వాత తల్లి, తమ్ముడు, చెల్లి తాతగారింటికి పాండ్రంగి వెళ్ళిపోయారు. తర్వాత విశాఖపట్నంలో 4వ ఫారంలో చేరాడు. అక్కడ సరిగా చదవకపోవడం వల్ల, కలరా వ్యాధి సోకడం వల్లను పరీక్ష తప్పాడు. మరుసటి ఏడు నర్సాపురంలో మళ్లీ 4వ ఫారంలో చేరాడు. ఆ సమయంలో తల్లి తునిలో నివసిస్తూ ఉండేది. అక్కడ కూడా సరిగా చదివేవాడు కాదు. చుట్టుపక్కల ఊళ్ళు తిరుగుతూ కాలక్షేపం చేసేవాడు. పినతండ్రి మందలించడంతో కోపగించి ఇల్లు వదిలి తల్లి వద్దకు తుని వెళ్ళిపోయాడు. అక్కడే 5వ ఫారంలో చేరాడు. మళ్లీ అదే వ్యవహారం. బడికి వెళ్లకుండా తిరుగుతూ ఉండేవాడు. ఒకసారి ప్రధానోపాధ్యాయుడు కొట్టాడు. దానితో బడి శాశ్వతంగా మానేశాడు. రాజు కుటుంబం 1918 వరకు తునిలోనే ఉంది. ఆ కాలంలోనే చుట్టుపక్కల గల కొండలు, అడవులలో తిరుగుతూ గిరిజనుల జీవన విధానాన్ని గమనిస్తూ ఉండేవాడు. ధారకొండ, కృష్ణదేవిపేట మొదలైన ప్రాంతాలు ఈ సమయంలో చూశాడు. వత్సవాయి నీలాద్రిరాజు వద్ద జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం, హఠయోగం, కవిత్వం నేర్చుకున్నాడు. సూరి అబ్బయ్య శాస్త్రి వద్ద సంస్కృతం, ఆయుర్వేదం నేర్చుకున్నాడు. చిన్నప్పటి నుండి సీతారామరాజులో దైవభక్తి, నాయకత్వ లక్షణాలు, దానగుణం అధికంగా ఉండేవి. నిత్యం దైవ పూజ చేసేవాడు. తుని సమీపంలో పెదతల్లి ఉన్న గోపాలపట్టణంలో సీతమ్మ కొండపై రామలింగేశ్వరాలయంలో కొంతకాలం తపస్సు చేశాడు. తన మిత్రుడు పేరిచెర్ల సూర్యనారాయణ రాజుతో కలిసి మన్యం ప్రాంతాలలో పర్యటించాడు. దేవాలయాల్లోనూ, కొండలపైన, శ్మశానాలలోనూ రాత్రిపూట ధ్యానం చేసేవాడు. దేవి పూజలు చేసేవాడు. అన్ని కాలాల్లోనూ విడవకుండా శ్రాద్ధ కర్మల వంటి సంప్రదాయాలను శ్రద్ధగా పాటించేవాడు. 1916 ఏప్రిల్ 26న ఉత్తర భారతదేశ యాత్రకు బయలుదేరాడు. బెంగాల్లో సురేంద్రనాథ్ బెనర్జీ వద్ద అతిథిగా కొన్నాళ్లు ఉన్నాడు. తర్వాత లక్నోలో జరిగిన కాంగ్రెస్ మహాసభకు హాజరయ్యాడు. కాశీలో కొంతకాలం ఉండి సంస్కృత భాషను అధ్యయనం చేశాడు. ఈ యాత్రలో ఇంకా బరోడా, ఉజ్జయిని, అమృత్సర్, హరిద్వార్, బద్రీనాథ్, బ్రహ్మకపాలం మొదలైన ప్రదేశాలు చూశాడు. బ్రహ్మకపాలంలో సన్యాస దీక్ష స్వీకరించి యోగిగా తిరిగి వచ్చాడు. ఈ యాత్రలో ఎన్నో భాషలు, విద్యలు కూడా అభ్యసించాడు. గృహ వైద్య గ్రంథము, అశ్వశాస్త్రము, గజశాస్త్రము, మంత్రపుష్పమాల, రసాయన ప్రక్రియలు వంటి విషయాల గ్రంథాలను స్వయంగా రాసుకొని భద్రపరుచుకున్నాడు. కృష్ణదేవిపేట చేరుకొని అక్కడికి దగ్గరలోని దారకొండపై కొన్నాళ్లు తపస్సు చేశాడు. కృష్ణదేవిపేటలోని చిటికెల భాస్కరుడు అనే వ్యక్తి అతని తల్లి ద్వారా రాజు తల్లికి అతని ఆచూకీ తెలిసి ఆమె రాజు వద్దకు వచ్చింది. 1918 వరకు అందరూ అక్కడే ఉన్నారు. 1918లో మళ్లీ యాత్రకు బయలుదేరి బస్తర్, నాసిక్, బొంబాయి, మైసూర్ మొదలైన ప్రదేశాలు తిరిగి మళ్లీ కృష్ణదేవిపేట చేరాడు. కృష్ణదేవిపేట వద్ద తాండవ నదిలో చిక్కలగడ్డ కలిసే చోట గ్రామస్తులు కట్టి ఇచ్చిన 2 ఇండ్లలో రాజు, అతని తల్లి, తమ్ముడు, సోదరి, బావ కాపురముండేవారు. దానికి శ్రీరామ విజయనగరం అని పేరు పెట్టారు. రాజుకు తల్లిపై అపారమైన భక్తి ఉండేది. ఆమె పాదాభివందనం చేసే ఎక్కడికైనా బయలుదేరేవాడు. అనేక యుద్ధ విద్యల్లోనూ ఆయుర్వేద వైద్య విద్యల్లోనూ ప్రావీణ్యుడవటం చేత త్వరలోనే రాజు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఆరాధ్యుడయ్యాడు. మన్యం ప్రజల కష్టాలను నివారించడానికి ప్రయత్నించేవాడు. ముహూర్తాలు పెట్టడం, రక్షరేకులు కట్టడం, మూలికా వైద్యం, చిట్కా వైద్యం, రామాయణ, భారత భాగవత కథలు వినిపించడం చేసేవాడు. భక్తి చూపేవారు. 1918 ప్రాంతంలో కొంగసింగిలో ఒక మోదుగ చెట్టు క్రింద మండల దీక్ష నిర్వహించాడు. ఇతనికి అతీంద్రియ శక్తులున్నాయని ప్రజలు భావించేవారు. ఆ రోజుల్లో ఏజెన్సీ ప్రాంతంలోని ప్రజలు తెల్లదొరల చేతిలో అనేక దురాగతాలకు, దోపిడీలకు, అన్యాయాలకు గురయ్యేవారు. శ్రమ దోపిడీ, ఆస్తుల దోపిడీ, స్త్రీల మానహరణం సర్వసాధారణంగా జరుగుతూ ఉండేవి. మన్యంలో గిరిజనుల జీవితం దుర్భరంగా ఉండేది. పోడు వ్యవసాయం చేసుకుంటూ అటవీ ఉత్పత్తులను సేకరించి వాటిని అమ్ముకుని జీవించే వారిపై బ్రిటిష్ వారు ఘోరమైన దురాగతాలు చేసేవారు. రక్షిత అటవీ ప్రాంతం పేరుతో పోడు కొరకు చెట్లను కొట్టడాన్ని నిషేధించింది ప్రభుత్వం. గిరిజనులకు జీవనాధారం లేకుండా చేసింది. అటవీ ఉత్పత్తుల సేకరణలో కూడా అడ్డంకులు సృష్టించింది. ప్రభుత్వం నిర్మిస్తున్న రోడ్ల కాంట్రాక్టర్ల వద్ద గిరిజనులు రోజు కూలీలుగా చేయవలసి వచ్చింది. కాంట్రాక్టర్లు ప్రభుత్వాధికారులకు లంచాలు తినిపించి ఆ కూలీ కూడా సరిగా ఇచ్చేవారు కాదు. 6 అనాల కూలీ అని చెప్పి అనానో రెండో ఇచ్చేవారు. నిత్యావసరాలను మళ్లీ అదే ప్రభుత్వపు తాబేదారుల వద్ద కొనుక్కోవలసి వచ్చేది. కాంట్రాక్టర్లు ఇచ్చే కూలీ వీటికి సరిపోయేది కాదు. ఆకలి మంటలకు తట్టుకోలేక చింత అంబలి తాగేవారు. దాని వలన కడుపులో అల్సర్లు వచ్చేవి. దీనికి తోడు గిరిజనుల పట్ల అధికారులు, కాంట్రాక్టర్లు అమానుషంగా ప్రవర్తించేవారు. అడవుల్లో వారు ప్రయాణం చేయాలంటే గిరిజనులు ఎత్తుకొని తీసుకువెళ్ళాలి. గిరిజన స్త్రీలపై వారు అత్యాచారాలు చేసేవారు. అయినా ఏమీ చేయలేని స్థితిలో గిరిజనులు ఉండేవారు. ఈ దురాగతాలను సహించలేని గిరిజనులు కొన్ని ప్రాంతాల్లో తిరుగుబాట్లు చేశారు. వీటినే పితూరి అనేవారు. ఇటువంటిదే లాగరాయి పితూరి.
ఇటువంటిదే లాగరాయి పితూరి. దీనికి నాయకుడైన వీరయ్య దొరను ప్రభుత్వం రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లో బంధించింది. మన్యం వాసుల కష్టాలను కడతేర్చడానికి, తెల్లదొరల దోపిడీని ఎదుర్కోవడానికి గిరిజనులకు అండగా నిలిచి పోరాటం చేయాలని రాజు నిర్ణయించుకున్నాడు. వారికి తమ హక్కులను వివరించి వారిలో ధైర్యాన్ని పెంపొందించి అన్యాయాలను ఎదిరించే విధంగా తయారు చేశాడు. ప్రజలు ఆయన వద్దకు సలహాలకు, వివిధ పరిష్కారాలకు వచ్చేవారు. చుట్టుపక్కల 30-40 గ్రామాల ప్రజలకు రాజు నాయకుడయ్యాడు. మన్యంలోని గిరిజనులను సమీకరించి వారిని దురలవాట్లకు దూరం చేసి వారికి యుద్ధ విద్యలు, గెరిల్లా యుద్ధ పద్ధతులు నేర్పి వారిని పోరాటానికి సిద్ధం చేయసాగాడు. అతని అనుచరుల్లో ముఖ్యులు గాము గంటం దొర, గాము మల్లు దొర, కంకిపాటి ఎండు పడాలు. గిరిజనులపై దోపిడీ చేసిన బ్రిటిష్ అధికారులలో చింతపల్లికి తహసీల్దార్ అయిన బాస్టియన్ అత్యంత క్రూరుడు. నర్సీపట్నం నుండి లంబసింగి వరకు రోడ్డు మార్గం నిర్మించే కాంట్రాక్టర్తో కుమ్మక్కై కూలీలకు సరైన కూలీ ఇవ్వక ఎదురు తిరిగిన వారిని కొరడాలతో కొట్టించేవాడు. రామరాజు దీనిపై అధికారులకు ఫిర్యాదు చేశాడు. దానిపై ఏ చర్య తీసుకోలేదు. అయితే తనపై ఫిర్యాదు చేశాడనే కోపంతో బాస్టియన్ రామరాజుపై ప్రభుత్వానికి ఒక నివేదిక పంపాడు. రామరాజు గిరిజనులను కూడగట్టి విప్లవం తీసుకొచ్చే సన్నాహాల్లో ఉన్నాడనేది దాని సారాంశం. అప్పటికే గిరిజనుల్లో కలుగుతున్న చైతన్యాన్ని గమనించిన ప్రభుత్వం రాజును గిరిజనులకు దూరంగా ఉంచదలిచి అతన్ని నర్సీపట్నంలో కొన్నాళ్ళు, అడ్డతీగల సమీపంలోని పైడిపుట్టిలో కొన్నాళ్ళు ప్రభుత్వ అధికారుల కనుసన్నల్లో ఉంచింది. పైడిపుట్టిలో కుటుంబంతో సహా ఉండేవాడు. అనునిత్యం పోలీసుల నిఘా ఉండేది. రాజుకు ఇది ప్రవాస శిక్ష. పోలవరంలో డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న ఫజలుల్లా ఖాన్ అనే వ్యక్తి సహకారంతో ఈ ప్రవాస శిక్షను తప్పించుకొని మళ్లీ 1922 జూన్లో మన్యంలో కాలు పెట్టాడు. విప్లవానికి వేదిక సిద్ధమైంది. ప్రభుత్వ ఉద్యోగి అయిన ఫజలుల్లా ఖాన్ రాజును చాలా అభిమానించి సహాయం చేసేవాడు. కనుక ఫజలుల్లా ఖాన్ బ్రతికి ఉండగా తాను తిరగబడనని రాజు మాట ఇచ్చాడు. జూలై 27, 1922న తిమ్మాపురంలో ఫజలుల్లా ఖాన్ ఆకస్మికంగా మరణించాడు. ఇక విప్లవ మార్గానికి సీతారామరాజు ఉద్యుక్తుడయ్యాడు. వారించిన తల్లిని క్షేమం కోసం వరసాపురం పంపేశాడు. ఘంటం దొర, మల్లు దొర, మెట్టడం వీరయ్య దొర, కంకిపాటి ఎండుపడాలు, సంకోజీ ముక్కడు, వేగిరాజు సత్యనారాయణ రాజు, గోకిరి ఎర్రేసు, బొంకుల మోదిగాడు వంటి సాహస వీరులు 150 మంది దాకా ఇతని అజమాయిషీలో తయారయ్యారు. పోలీస్ స్టేషన్లపై దాడి చేసి ఆయుధాలు ఎత్తుకెళ్లడంలో విప్లవం ప్రారంభమైంది.
1922 ఆగస్టు 19న మహారుద్రాభిషేకం చేసి చింతపల్లి పోలీస్ స్టేషన్ దోపిడీకి నిశ్చయించుకున్నారు. ఆగస్టు 22న మన్యం విప్లవం ఆరంభమైంది. 1922 ఆగస్టు 22న మన్యంలో తిరుగుబాటు ప్రారంభమైంది. రంపచోడవరం ఏజెన్సీలోని చింతపల్లి పోలీస్ స్టేషన్పై 300 మంది విప్లవ వీరులతో రాజు దాడి చేసి రికార్డులను చింపివేసి తుపాకులు, మందుగుండు సామాగ్రిని తీసుకువెళ్లారు. మొత్తం 11 తుపాకులు, 5 కత్తులు, 1390 తుపాకీ గుండ్లు, 14 బయోనెట్లు తీసుకువెళ్లారు. ఏమేం తీసుకువెళ్లారో రికార్డు పుస్తకంలో రాసి రాజు సంతకం చేశాడు. ఆ సమయంలో స్టేషన్లో ఉన్న పోలీసులకు ఏ అపాయమూ తలపెట్టలేదు. తిరిగి వెళ్లేటప్పుడు మరో ఇద్దరు పోలీసులు కూడా ఎదురుపడ్డారు. వారి వద్దనున్న ఆయుధాలను కూడా లాక్కున్నారు. ఇనుమడించిన ఉత్సాహంతో మరుసటి రోజే శరభన్నపాలెం వెళ్లి భోజనాలు చేసి ఆ రాత్రే ఆగస్టు 23న కృష్ణదేవుపేట పోలీస్ స్టేషన్ను ముట్టడించి ఆయుధాలను తీసుకువెళ్లారు. ముందుగా పోలీసులను భయపెట్టి బయటకు పంపేశారు. 7 తుపాకులు, కొన్ని మందుగుండు పెట్టెలు మాత్రం లభించాయి. ఆగస్టు 24న వరుసగా మూడవ రోజు రాజు ఒమ్మంగి పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. అయితే ఈసారి పోలీసుల నుండి కొద్దిపాటి ప్రతిఘటన ఎదురైంది. అక్కడ ఆయుధాలు దోచుకోవడమే కాక అక్కడ బందీగా ఉన్న వీరయ్య దొరను కూడా విడిపించారు. ఈ 3 దాడుల్లోనూ మొత్తం 26 తుపాకులు, 2500కు పైగా మందుగుండు సామాగ్రి వీరికి వశమయ్యాయి. వరుస దాడులతో దెబ్బతిని ఉన్న బ్రిటిష్ ప్రభుత్వం విప్లవ దళాన్ని అంతం చేయడానికి కబార్డ్, హైటర్ అనే అధికారులను చింతపల్లి ప్రాంతంలో నియమించింది. సెప్టెంబర్ 24న తమ అనుచర సైనికులతో వీరు గాలింపు జరుపుతూ దట్టమైన అడవిలో ప్రవేశించారు. రాజుదళం గెరిల్లా యుద్ధ రీతిలో వీరిపై దాడి చేసి అధికారులిద్దరినీ హతమార్చింది. మిగిలిన సైనికులు చెల్లా చెదురైపోయారు. ఆ ఇద్దరు అధికారుల శవాలు తీసుకొని వెళ్ళడానికి స్థానిక ప్రజల మధ్యవర్తిత్వం తీసుకోవలసి వచ్చింది. విప్లవ దళం పట్ల ప్రజల్లో సహజంగానే ఉండే ఆధారభావం ఈ సంఘటనలతో మరింత పెరిగిపోయింది. రామరాజు పోరాటంలో అత్యంత సాహసోపేతమైనది అడ్డతీగల పోలీస్ స్టేషన్పై అక్టోబర్ 15న జరిపిన దాడి. మొదటి దాడుల వలె కాక ముందే సమాచారం ఇచ్చి మరీ చేసిన దాడి ఇది. ప్రభుత్వం పూర్తి రక్షణ ఏర్పాట్లు చేసుకొని కూడా దళాన్ని ఎదిరించలేకపోయింది. ఆయుధాలు అందకుండా దాచిపెట్టడం మినహా ఎటువంటి ప్రతిఘటన ఇవ్వలేకపోయింది. స్టేషన్పై దాడి చేసిన దళం దాదాపు 5 గంటల పాటు స్టేషన్లోనే ఉండి పారిపోగా మిగిలిన పోలీసులను బంధించి వారికి జాబులు ఇచ్చి మరీ వెళ్ళింది.
ఆసుపత్రి పుస్తకంలో రాజు సంతకం చేసిన పుస్తకం ఇంకా ఉంది. రాజు పోరాటంలో అడ్డతీగల ప్రాంతం ముఖ్యమైంది. అక్టోబర్ 19న రంపచోడవరం స్టేషన్ను పట్టపగలే ముట్టడించారు. రాజు అక్కడ సబ్ మెజిస్ట్రేట్ను, సబ్ ఇన్స్పెక్టర్ను పిలిచి మాట్లాడాడు. అక్కడ కూడా ఆయుధాలు దాచిపెట్టడం చేత దళానికి ఆయుధాలు దొరకలేదు. అయితే అక్కడి ప్రజలు అసంఖ్యాకంగా వచ్చి రాజు పట్ల తమ అభిమానాన్ని తెలియజేశారు. ఇతని సాహసాల గురించి కథలు కథలుగా చెప్పుకొనసాగారు. కొన్నిసార్లు రాజు తను ఫలానా చోట ఉంటానని, కావాలంటే యుద్ధం చేయమని సవాలు పంపేవాడు. ఇతనిని పట్టుకోవడానికి బ్రిటిష్ ప్రభుత్వం ప్రయత్నాలు తీవ్రతరం చేసింది. అక్టోబర్ 23న ప్రత్యేక సైనిక దళాలతో వచ్చిన సాండర్స్ అనే సేవానీ దళంతో రాజు దళానికి ముఖాముఖి యుద్ధం జరిగింది. పరిస్థితులు అనుకూలంగా లేవని సాండర్స్ వెనుదిరిగాడు. భారత జాతికి చెందిన పోలీసులు పట్టుబడ్డా గాని వీలైనంత వరకు రాజుదళం వారు మందలించి వదిలేసేవారు. క్రమంగా గూఢచారుల వలన పట్టుబడ్డ రాజు అనుచరుల వలన ప్రభుత్వాధికారులు రాజు కదలికలను నిశితంగా అనుసరించసాగారు. డిసెంబర్ 6న విప్లవ దళానికి మొదటి ఎదురుదెబ్బ తగిలింది. జాన్ చార్సీ మరికొందరు అధికారుల నాయకత్వంలో ప్రభుత్వ సైన్యానికి రాజు సైన్యానికి పెదగడ్డపాలెం వరిచేలలో పోరాటం జరిగింది. ప్రభుత్వ సేనలు శక్తివంతమైన శతుఘ్నులను అనగా ఫిరంగులను ప్రయోగించాయి. ఆ రోజు జరిగిన ఎదురుకాల్పుల్లో 4 మంది రాజు అనుచరులు చనిపోయారు. కొన్ని ఆయుధాలు పోలీసుల వశమయ్యాయి. తప్పించుకున్న విప్లవ వీరుల స్థావరంపై ప్రభుత్వ దళాలు ఆ రాత్రి మళ్లీ దాడి చేశాయి. ఒక గంట పైగా సాగిన భీకరమైన పోరులో మరొక 8 మంది విప్లవకారులు మరణించారు. ఆ తర్వాత దాదాపు 4 నెలల పాటు దళం స్తబ్దుగా ఉండిపోయింది. రామరాజు చనిపోయాడని, విప్లవం ఆగిపోయిందని పుకార్లు రేగాయి. అయినా అనుమానం తీరని ప్రభుత్వం రామరాజును ఇతర నాయకులను పట్టి ఇచ్చిన వారికి బహుమతులు ప్రకటించింది. స్పిన్, హ్యూమ్ వంటి అధికారులు జాగ్రత్తగా వ్యూహాలు పన్నసాగారు. 1923 ఏప్రిల్ 17న రాజు కొద్దిమంది అనుచరులతో అన్నవరంలో ప్రత్యక్షమయ్యాడు. పోలీస్ స్టేషన్కు వెళ్లారు. పోలీసులు లొంగిపోయారు గాని స్టేషన్లో ఆయుధాలు మాత్రం లేవు. తరువాత రాజు అనుచరులతో పాటు కొండపైకి వెళ్లి సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నాడు. 10 గంటలకు బయలుదేరి శంఖవరం వెళ్ళాడు. అక్కడి ప్రజలంతా రాజును భక్తిగా ఆదరించారు. రాజు వచ్చిన విషయం తెలిసిన కలెక్టర్ అన్నవరం వచ్చి రాజును ఆదరించినందుకు ప్రజలపై అదనపు పన్నును విధించి ప్రతీకారం తీర్చుకున్నాడు.
ఈ విషయం తెలిసి నేను సాయంకాలం 6 గంటలకు శంఖవరంలో ఉంటాను, నన్ను కలవవలసినది అని కలెక్టర్కు రాజు మిరపకాయ టపా పంపాడు. కానీ కలెక్టర్ రాజును కలవటానికి సాహసించలేదు. క్రమంగా రాజు దళానికి ప్రభుత్వ దళాలకు వైరం తీవ్ర రూపం దాల్చింది. ఎలాగైనా రాజును పట్టుకోవాలని ప్రభుత్వం అనేక గూఢచారుల ద్వారా ప్రయత్నిస్తోంది. తమను అనుసరిస్తున్న గూఢచారులను రాజు దళాలు హెచ్చరించడం లేదా శిక్షించడం జరగసాగింది. ప్రజలలో ఇరు వర్గాల మనుషులు ప్రచ్ఛన్నంగా పనిచేస్తున్నారు. సియు స్వీని అనే అధికారి ఏజెన్సీ భద్రతలకు బాధ్యుడైన అధికారిగా జూన్లో నియమితుడయ్యాడు. గాలింపు తీవ్రం చేశాడు. విప్లవకారులు 1923 జూన్ 10న ధారకొండ, కొండ కంభేరు మీదుగా మల్కనగిరి వెళ్లి పోలీస్ స్టేషన్, ట్రెజరీపై దాడి చేశారు. కానీ అక్కడ మందుగుండు సామాగ్రి లేదు. ముహూర్తం పెట్టి జూన్ 13న ప్రభుత్వ సైన్యంతో తాను పోరాడగలనని, ప్రభుత్వాన్ని దించే వరకు పోరాటం సాగిస్తానని రాజు అక్కడి డిప్యూటీ తహసీల్దార్, పోలీస్ ఇన్స్పెక్టర్లకు చెప్పాడు. ఆ రాత్రి అక్కడ విశ్రాంతి తీసుకుని ధారకొండ వెళ్ళాడు. జూన్ 17న రాజు ఒకచోట బస చేసినట్లు ఒక ఉపాధ్యాయుడు స్వీనీకి వార్త పంపాడు. సైనికులు రాలేదు గాని ఈ విషయం తెలిసిన మల్లుదొర, ఘంటం దొర నాయకత్వంలో విప్లవ వీరులు ఈత దుబ్బులు గ్రామానికి వెళ్లి తమ ఆచూకీ తెలిపినందుకు అక్కడి వారిని బెదిరించి నానా బీభత్సం చేశారు. జూలై 29న ప్రభుత్వ సైన్యాలకు ఆహార పదార్థాలు తీసుకువెళ్లే బండ్లను విప్లవ వీరులు కొల్లగొట్టారు. ఆగస్టు 4న పెదవలస పోలీస్ శిబిరానికి వెళ్లే పోలీసులను పట్టుకున్నారు. ఆగస్టు 11న కొమ్మిక గ్రామంలోను, ఆగస్టు 20న దామనూరు గ్రామంలోను ఆహార పదార్థాలను సేకరించారు. 1923 సెప్టెంబర్ 2న రామవరం ప్రాంతానికి కమాండర్గా ఉన్న అండర్వుడ్ సైనికులకు, మన్యం వీరులకు భీకరమైన పోరాటం జరిగింది. సెప్టెంబర్లో రాజు ముఖ్య అనుచరుడైన గాము మల్లుదొర పోలీసులకు దొరికిపోయాడు. ఇతను మహాసాహసి, కానీ త్రాగుడు, వ్యభిచారం వ్యసనాలకు బానిస. ఒకమారు త్రాగి పోలీసులకు దొరికిపోగా రాజు దళం విడిపించింది. అతనిని దళం విడిచి పొమ్మని రాజు ఆనతిచ్చాడు. అలా దళానికి దూరమైన మల్లుదొర తన ఉంపుడుగత్తె ఇంటిలో ఉండగా 17/9/1923న అర్ధరాత్రి దాడి చేసి అతనిని సైనికులు నిర్బంధించారు. తర్వాత శిక్షించి అండమాన్ జైలుకు పంపారు. విప్లవాన్ని అణిచివేసే కార్యక్రమంలో పోలీసులు ప్రజలను భయభ్రాంతులను చేశారు. గ్రామాల్లోకి ప్రవేశించి చిత్రహింసలకు గురి చేశారు. మన్యాన్ని దిగ్బంధనం చేశారు. ప్రజలకు ఆహార పదార్థాలు అందకుండా చేశారు. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు అనే విచక్షణ లేకుండా చంపారు.
సెప్టెంబర్ 22న విప్లవకారులు పాడేరు పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. 20వ తేదీన రాజు నాయకత్వంలో ఎర్రజర్లలో ఉన్నప్పుడు పోలీసులు అటకాయించి కాల్పులు జరిపారు. ఒక గ్రామమున వ్యక్తి ఆ పోలీస్ దళాలను తప్పుదారి పట్టించడం వల్ల వారు తప్పించుకోగలిగారు. అక్టోబర్ 26న గూడెం సైనిక స్థావరంపై దాడి చేశారు. కానీ స్టాండ్ నుండి తుపాకులు తీసే విధానం తెలియక ఒక్క తుపాకీని కూడా చేజిక్కించుకోలేకపోయారు. 1924 ఏప్రిల్ 17న మన్యానికి కలెక్టర్గా రూథర్ఫర్డ్ నియమితుడయ్యాడు. ఇతడు విప్లవాలను అణచడంలో నిపుణుడని పేరు కలిగిన వాడు. విప్లవకారులలో అగ్గిరాజు. ఇతని అసలు పేరు వేగిరాజు సత్యనారాయణరాజు. అయితే శత్రువుల గుడారాలకు నిప్పు పెట్టి హడలు కొట్టే సాహసి గనక అగ్గిరాజు అనే పేరు వచ్చింది. అతి సాహసిగా పేరు పొందాడు. ప్రభుత్వ అధికారులను, పోలీసులను ముప్ప తిప్పలు పెట్టేవాడు. ఆహార ధాన్యాలు కొల్లగొట్టేవాడు. విప్లవ ద్రోహులను దారుణంగా శిక్షించేవాడు. అతనికి ప్రాణభయం లేదు. 1924 మే 6వ తారీఖున జరిగిన కాల్పులలో అగ్గిరాజు కాలికి గాయమైంది. శత్రువులకు చిక్కకుండా ఒక బావిలో దూకి మరణించాలని ప్రాకుతూ వెళ్తుండగా సైనికులు వచ్చి పట్టుకున్నారు. అతనిని శిక్షించి అండమానుకు పంపారు. అక్కడే మరణించాడు. ఆ రాత్రి రాజు మంప గ్రామానికి వచ్చాడు. అంతకుముందు రూథర్ఫర్డ్ నిర్వహించిన కృష్ణదేవిపేట సభకు ముంప మునసబ్ కూడా హాజరయ్యాడు. వారం రోజులలో విప్లవకారుల ఆచూకీ తెలియజేయకపోతే ప్రజలను కాల్చివేస్తామని కృష్ణదేవిపేట సభలో రూథర్ఫర్డ్ నిర్దాక్షిణ్యంగా ప్రకటించాడు. అతడేం చెప్పాడో తెలుసుకుందామని రాజు ఆ మునసబ్ ఇంటికి వెళ్ళాడు. తన వల్ల మన్యం ప్రజలు ఎన్ని బాధలు పడుతున్నారో వివరించి వారికి ఈ బాధల నుండి విముక్తి ప్రసాదించడానికి తాను లొంగిపోవాలని నిశ్చయించుకున్నట్లు చెప్పాడు. తనను ప్రభుత్వానికి పట్టి ఇచ్చిన వారికి 10,000 రూపాయల బహుమతి లభిస్తుందని కనుక తనను ప్రభుత్వానికి పట్టి ఇమ్మని కోరాడు. కానీ తాను అటువంటి నీచమైన పని చేయజాలనని మునసబ్ తిరస్కరించాడు. తరువాత 1924 మే 7వ తారీఖున కొయ్యూరు గ్రామ సమీపంలో ఒక ఏటి వద్ద కూర్చొని ఒక పశువుల కాపరి ద్వారా తనున్న చోటును పోలీసులకు కబురు పంపాడు. ఏటి ఒడ్డున స్నానం చేస్తూ ఉండగా పోలీసులు చుట్టుముట్టి రాజును బంధించారు. కొయ్యూరులో విడిది చేసి ఉన్న మేజర్ గుడాల్ వద్ద రాజును హాజరుపరిచారు. బందీగా ఉన్న అల్లూరి సీతారామరాజును ఒక చెట్టుకు కట్టివేసి ఏ విచారణ లేకుండా గుడాల్ కాల్చి చంపాడు. తల్లికి కూడా రాజు మరణ వార్తను తెలియజేయలేదు. మే 8న రాజు దేహాన్ని ఫోటో తీయించిన తరువాత దహనం చేశారు. అతని చితాభస్మాన్ని సమీపంలో ఉన్న వరాహ నదిలో కలిపారు. ఆ విధంగా కేవలం 27 ఏళ్ల వయసులోనే అల్లూరి సీతారామరాజు అమర వీరుడయ్యాడు. కృష్ణదేవిపేటలో అతని సమాధి ఉంది. సీతారామరాజు మరణంతో మిగిలిన విప్లవ వీరులు ప్రాణాలకు తెగించి విజృంభించారు. వారి దుస్సాహసాల వలన పరిణామాలు విపరీతంగా జరిగాయి. కొందరు పోరాటాలలో మరణించారు.
మరికొందరు పట్టుబడ్డారు. ఎండుపడాలను మే 26న గ్రామ ప్రజలు పట్టుకొని చంపివేశారు. సంకోజీ ముక్కనికి 12 సంవత్సరాల శిక్ష విధించారు. ఘంటదొర భార్యను, కూతురిని బంధించారు. జూన్ 7న పందుకొంటకొన వాగు వద్ద గంటం దొర సహచరులకు, సైనికులకు చాలాసేపు యుద్ధం జరిగింది. చాలాసేపు చెట్టు చాటు నుండి తుపాకీ కాల్చిన గంటం దొర తూటాలు అయిపోయాక ముందుకొచ్చి ధైర్యంగా నిలబడ్డాడు. అతనిని కాల్చివేశారు. జూన్ 10వ తేదీన గోకిరి ఎర్రేసును నర్సీపట్నం సమీపంలో పట్టుకున్నారు. జూన్ 16న బొంకుల మోదిగాడు దొరికిపోయాడు. 1922 ఆగస్టు 22న ఆరంభమైన ఈ మన్యం వీరుని విప్లవ పోరాటం 1924 జూలై మొదటి వారంలో అంతమైంది. సీతారామరాజు తల్లి 1953 ఆగస్టు 30న తన 77వ ఏట మరణించింది. అతని సోదరి సీతమ్మ భీమవరంలో 1964 జూలై 8న మరణించింది. అతని తమ్ముడు సత్యనారాయణరాజు ఉపాధ్యాయునిగా పదవీ విరమణ చేసి పెద్దాపురం వద్ద బూరుగుపూడిలో నివసించాడు. ఇతని కుమారులు శ్రీరామరాజు, వెంకట సుబ్బరాజు, తిరుపతి రాజు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.